Hi hello everyone, welcome to Rajis World. నేను మీ రాజేశ్వరి అండి. ఈరోజు రాజేష్ వరల్డ్లో టమాటా శనగపిండితో ఫేస్ ప్యాక్ని ఏ విధంగా చేసుకోవాలో ఈరోజు ఈ వీడియోలో చూపిస్తాను. ఇంట్లో పనులు ఎక్కువగా అవ్వటం వలన, బయట ఎక్కువగా తిరగటం వలన స్కిన్ అనేది డల్గా అవుతూ ఉంటుంది, స్మూత్నెస్ని కోల్పోతూ ఉంటుంది. అలాంటి టైంలో ఇంట్లో మనకు అవైలబుల్గా ఉన్న థింగ్స్తోనే ఇలా చక్కటి ఫేస్ ప్యాక్ని ప్రిపేర్ చేసుకోవచ్చు. నేనైతే ఇంట్లో ఉన్న వాటితోనే ఫేస్ ప్యాక్స్ని తయారు చేసుకుంటూ అప్లై చేసుకుంటూ ఉంటానండి. ఇవాళ ఏంటంటే కొద్దిగా శనగపిండి, లైట్గా టమాటా జ్యూస్ని పిండేసేసి బాగా మిక్స్ చేసి ఫేస్కి అంతా ప్రాపర్గా అప్లై చేసేసాను. ఒక టెన్ మినిట్స్ తర్వాత బాగా డ్రై అయిపోయిన తర్వాత చక్కగా ఫేస్ వాష్ చేసుకున్నానండి. మనకు బయట బ్యూటీ పార్లర్లకు వెళ్ళేంత టైము లేకపోయినా, అంత మనీ లేకపోయినా ఇంట్లో ఉన్న థింగ్స్తోనే మనం చక్కటి ఫేస్ ప్యాక్ని ప్రిపేర్ చేసుకుని అప్లై చేసుకోవచ్చు, అందంగా కూడా ఉండొచ్చు. శనగపిండి గురించి అందరికీ తెలిసిన విషయమే. స్కిన్ని స్మూత్ చేస్తుంది, అలాగే కనుక సాఫ్ట్ చేస్తుంది, మంచి బ్రైట్నెస్కి మనకి హెల్ప్ చేస్తుంది. ఇక టమాటాకు వస్తే టమాటాల్లో మనకు విటమిన్ సి ఉంటుందండి. ఇది డార్క్నెస్ని రిమూవ్ చేయటానికి, పింపుల్స్ని రిమూవ్ చేయటానికి, మంచి గ్లోని ఇవ్వటానికి కూడా ఈ విటమిన్ సి అనేది మనకు హెల్ప్ఫుల్ అవుతుంది. ఈ రెండింటి కాంబినేషన్తో చక్కగా ప్యాక్ లాగా తయారు చేసుకొని ఫేస్కి అంతా బాగా అప్లై చేసి ఒక టెన్ మినిట్స్ పాటు బాగా మసాజ్ ఇచ్చేసి డ్రై అయిన తర్వాత కూల్ వాటర్తో ఫేస్ వాష్ చేసుకుంటే మంచి గ్లో అనేది మనం పొందొచ్చు అనమాట. బయట ఎక్కువగా తిరిగే వాళ్ళకి, ఇంట్లో ఎక్కువగా పనిచేసే ఆడవాళ్ళకి స్కిన్ అనేది డల్ అవుతూ ఉంటుంది. అలాంటి టైంలో ఈ ఫేస్ ప్యాక్ అనేది చక్కగా యూజ్ అవుతుంది. ఇలా ఫేస్ ప్యాక్ చేసుకున్న తర్వాత మా అన్న వాళ్ళ అంగట్లో మేమందరం రాజు మంత్రి ఆట ఆడుతూ ఉన్నామండి. today vlog అయితే ఇదే. మరి మీకు ఈ వీడియో నచ్చితే more of videos do subscribe my channel. Thank you.